Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్తలు అయితే తీసుకొచ్చిందండి. మరొకసారి ఈ పెండింగ్ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ పెండింగ్ డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే ఉంది. ఇక ఏ తేదీన రైతులకి డబ్బులు వేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి పెండింగ్ డబ్బులు అయితే వేయబోతోందన్నమాట. ఇక గతంలో చూసుకుంటే మనకు రైతులకు rythu bharosa pm Kisan కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేసింది. కానీ రైతులకైతే చాలామందికి అప్పట్లో ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, లేకపోతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల చేత వారికైతే డబ్బులు అయితే పడలేదన్నమాట. ఈ నేపథ్యంలో మనకు తాజాగా వారందరికీ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెల 30వ తారీఖు లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు అప్లై చేసుకున్నట్లయితే rythu bharosa కేంద్రాలకు వెళ్ళి మనకు కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు కానీ, పోడు భూముల పట్టాలు కలిగిన రైతులు కానీ, అలాగే మేము మామూలు రైతులు కానీ, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు కానీ వారందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి ఈ నెల 30 తేదీలోపు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa pm Kisan కింద మరొకసారి డబ్బులు అయితే రాబోతుంది. రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సూచిస్తున్నారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీకు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.